Hello friends, welcome to Street Catalog. మరో మంచి వీడియోతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనము మైలవరంలో ఒక మంచి హోటల్లో టిఫిన్ని ఆస్వాదించబోతున్నాం. ఈ హోటల్ వచ్చేసరికి దాదాపుగా 40 సంవత్సరాల పాత హోటల్ అనమాట. సంఘమిత్ర థియేటర్ ఆపోజిట్లోనే ఉంటుంది. హోటల్ పేరు వచ్చేసరికి బుజ్జి హోటల్ అనమాట. సో హోటల్ పేరులాగే చక్కగా బుజ్జిగా ముద్దుగా ఉంటుంది హోటల్ అంబియన్స్ అంతా కూడాను. ఇది పెట్టి దాదాపుగా 40 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ 40 సంవత్సరాల నుండి అదే టేస్ట్ని వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ హోటల్లో టిఫిన్ మరియు టీ అయితే లభిస్తాయన్నమాట. టిఫిన్ కూడా చాలా చాలా బాగుంటుంది. రీసెంట్గానే వీళ్ళు కట్టెల పొయ్యిలు మరియు ఊక పొయ్యి నుండి గ్యాస్ స్టవ్లకి షిఫ్ట్ అవటం జరిగిందనమాట. దీనికి గల కారణం అవన్నీ కూడా సప్లై చేసేవాళ్ళు డిమాండ్ లేక విత్డ్రా అవటమే. ఈ ఊక కానీ కట్టెలు కానీ కావాలంటే స్వయంగా వీళ్ళు వెళ్ళి తెచ్చుకొని వాటి మీద ప్రిపేర్ చేయటానికి ఖర్చు పెరిగిపోయిందని చెప్పి అనటం జరిగింది. దాంతోపాటు ఆ ఊక పొయ్యిలు మెయింటైన్ చేసే మేస్త్రీలు కూడా వాళ్ళు బాగా వయసు పెరిగిపోయి రిటైర్డ్ అయిపోయారని చెప్పి చెప్పారనమాట. సో ఎందుకంటే ఇంత ఎంక్వైరీ చేసింది, ఆ ఊక పొయ్యి కానీ కట్టెల పొయ్యి కానీ యూస్ చేసి ఏదన్నా ప్రిపేర్ చేస్తే కనుక ఐటమ్స్ టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని ఇవన్నీ కూడా నేను ఎంక్వైరీ చేశాను అనమాట. క్రితం ఒకసారి వచ్చినప్పుడు ఇక్కడ నేను టిఫిన్ చేసినప్పుడు ఊక పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద వీళ్ళు టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఉండేవాళ్ళు. అప్పుడు ఇప్పుడైతే మొత్తం వీళ్ళు గ్యాస్ పొయ్యిలకి షిఫ్ట్ అయ్యారంట. సో చూడండి, అంబియన్స్ పాతకాలం అంబియన్స్ ఏమీ మార్చలేదు, అట్లాగే ఉంది. ఇక్కడ టిఫిన్ పూరి, బజ్జీ, గారి ఇవన్నీ కూడా ఉదయం నుండి దాదాపుగా సాయంత్రం దాకా లభిస్తూనే ఉంటాయి. 2 రకాల చట్నీలు ఉంటాయి. ఒకటి పప్పు చట్నీ, మరొకటి అల్లం చట్నీ అనమాట. ఇది గట్టి చట్నీ, అల్లం చట్నీ, గట్టి చట్నీ అనమాట. ఇక్కడ టిఫిన్ నాకు చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు మైలవరం వచ్చినా సరే టిఫిన్ ఏదన్నా చేసే అవకాశం ఉంటే ఇక్కడే నేను వచ్చి టిఫిన్ చేస్తూ ఉంటా. ముందుగా మనం ఒక గారెనైతే తీసుకోవటం జరిగింది. గారె జంబో సైజులో ఉంటుంది. ఇటువంటి ఒక 3 గారెలు తింటే మన కడుపు నిండిపోద్ది అనమాట. సో పైన క్రిస్పీగా చూడండి, లోన మెత్తగా ఉంటుంది గారె అయితే. టేస్ట్ సూపర్గా ఉంది. ప్లెయిన్ కాకుండా ఇందులో కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా తరిగి వేస్తారనమాట. టేస్ట్ చాలా బాగుంది, క్రిస్పీగా సూపర్గా ఉందన్నమాట.
టేస్ట్ చాలా చాలా బాగుంది. టేస్ట్ అయితే ఏమీ మారలేదు. సో అంబియన్స్ చూడండి, ఆ చెక్క బల్లలు, పాత డైనింగ్ టేబుల్లా ఉంటాయి చూడండి ఆ బల్లలు, అవన్నీ అట్లాగే ఉన్నాయి. చాలామంది చాలాసార్లు వీడియో పెట్టినప్పుడు ధరల పట్టిక మీరు పెట్టట్లేదు అని చెప్పడం జరిగింది. అందుకని పర్టికులర్గా నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఇప్పుడు ఈ ధరల పట్టికని అలా ఒక క్లిప్ తీసి ఈ విధంగా పెడతాను, ఒకసారి చూడగలరు. నెక్స్ట్ నేను ఆర్డర్ చేసిన ఐటెం మైసూర్ బజ్జీ. మైసూర్ బజ్జీ అయితే పెద్ద సైజులో ఉంది అసలు. ఇందులో చక్కగా పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర వేసి ప్రిపేర్ చేసిన ఈ మైసూర్ బజ్జీ అనమాట. టేస్ట్ సూపర్గా ఉంది. ఆ చట్నీకి మైసూర్ బజ్జీకి అసలు 2 ప్లేట్లన్నా అలా వెళ్ళిపోతాయి అనమాట, బాగా ఆకలితో ఉంటే. అయితే వీటి సైజుని బట్టి ఒక్క ప్లేట్ తింటే చాలు మన కడుపు నిండిపోద్ది అనమాట. చాలా బాగున్నాయి బజ్జీలు అయితే, ఎక్సలెంట్ టేస్ట్. 2 బజ్జీలే తీసుకున్నాను నేను. గారె తినేసరికి సగం కడుపు నిండిపోయింది. తర్వాత ఇంకా ఇడ్లీ, బజ్జీ, పూరి కూడా అన్నీ చాలా టేస్టీగా ఉంటాయి. పొద్దున్న దాదాపుగా 6 గంటల ఉదయం 6 గంటల నుండి దాదాపుగా సాయంత్రం 9:30 దాకా అయితే ఈ హోటల్ రన్ అవుతూనే ఉంటుంది. ఇంకా స్పెషాలిటీ ఏంటంటే ఉదయం నుండి సాయంత్రం దాకా అన్ని రకాల టిఫిన్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటూనే ఉంటాయి. మధ్యాహ్నం వచ్చేసరికి చపాతీ, పరోటా కూడా వీళ్ళు ప్రిపేర్ చేస్తారంట. అవైతే నేను ఎప్పుడు టేస్ట్ చేయలేదు, అవి కూడా బాగుంటాయని చెప్పి వీళ్ళు చెప్పడం జరిగింది. టిఫిన్ అయితే సూపర్గా ఉంది. మైలవరం ఎప్పుడు వచ్చినా సరే నేను ఈ హోటల్లోనే తినటానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తూ ఉంటాను. సెంటర్ కాబట్టి ఇది చుట్టుపక్కల గ్రామాల నుండి అందరు కూడా వచ్చి ఇక్కడ టిఫిన్ని ఆస్వాదిస్తూ ఉంటారు. టిఫిన్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. మనం ఇచ్చిన అమౌంట్కి వర్తబుల్, బాగా కడుపు నిండిపోద్ది మనకి. ఒక ప్లేట్ బజ్జీ తిన్నా, ఒక ప్లేట్ గారె తిన్నా సరే చాలు మనకి. టోకెన్ సిస్టమ్ చూడండి, ఇక్కడ టీ కూడా చాలా బాగుంటుంది. టిఫిన్ చేసిన తర్వాత చక్కగా టీని తాగి నా టిఫిన్ని నేను ముగించాను. ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోద్దు. మరో మంచి వీడియోలు మళ్ళీ కలుద్దాం. Thank you.